అమ్మవారంటే శివుడికి ఎంత ఇష్టమంటే ఏకం అభిప్రాయం, నాకు ఇంకో అభిప్రాయం లేదు, I love my wife only అని చెప్పాడు. స్మరామి స్మరారేర్ అభిప్రాయం ఏకం. అభిప్రాయాలు కలవకపోయినా సరే, ఆవిడెంత ఆడంబరంగా ఉన్నా సరే, ఈయనంత నిరాడంబరంగా ఉన్నా సరే, ఈయనకేమీ లేకపోయినా సరే, ఆవిడకి సమస్తం ఉన్నా సరే, ఇద్దరూ కలకాలం కాపురం చేయబట్టే పార్వతీ పరమేశ్వరులు పార్వతీ పరమేశ్వరులు అంట. ఇప్పటికీ ఎక్కడైనా పెళ్లి జరిగితే పెద్ద దంపతులు, పెద్ద వయస్సు వాళ్ళు ఎవరైనా వస్తే పార్వతీ పరమేశ్వరులు వచ్చారు మొదటి తాంబూలం వాళ్ళకి ఇవ్వండి అంట. వయస్సులో పెద్దవాళ్ళు వస్తారు కదండి, ఆయనకో 90 ఏళ్ళు, ఈవిడికో 85 ఏళ్ళు. ఆయన అక్కడికి 90 ఏళ్ళు, ఈయనే నడవలేకపోతున్నా సరే ఏమిటో మా ఆవిడ నడవలేదు అని పాపం చేయబట్టుకుని నడిపిస్తూ ఉంటాడు అక్కడికి.
సో నిజంగానే ఈ వీడియో చూసినప్పుడు అని వింటున్నప్పుడు చాలా అందంగా ఉంది, చాలా బాగా అనిపించింది. ఎందుకంటే ఇలాంటి దాంపత్యం అనేది నిజంగానే పాతకాలపు మనుషుల్లో పెళ్లిళ్ళు చేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇప్పటికీ నేను పెళ్లిళ్ళలో కానీ లేకపోతే హాస్పిటల్స్లో కానీ నాకు తెలిసిన ఇళ్లలో కానీ మా ఇంట్లో కూడా ఈవెన్ అలాంటి దాంపత్యం అలాంటి అనురాగాన్ని చూశాను అనమాట. ఎందుకంటే మా అమ్మమ్మ గారు, మా తాతయ్య గారు మధ్య ఉన్న అనురాగం మా అబ్బాయి నేను అలా చూశాను. అలాగే మీలో కూడా ఇలా చాలా మంది ఉంటారు. సో వీళ్ళ నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటి అంటే మనం ఎలా జీవితంలో జీవించాలి, మన పార్ట్నర్ దగ్గర ఎలా ఉండాలి అండ్ మన దాంపత్య జీవితాన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి సక్సెస్ఫుల్ గా అనేది వీళ్ళ మనం చూసి నేర్చుకోవాలి.